ఇది చూడండి, ఒక కస్టమర్ ఈ రెండు క్లారిటీగా పిక్చర్స్ పెట్టండి చూపియండి అని చెప్పింది మెసేజ్, చూసారా? ఓకేనా, ఇవి నేను చూపిస్తున్నాను. ఇది ఏంటి అంటే జ్యువెలరీ పౌచ్ అండి. మనం ఎక్కడికి వెళ్ళినా కూడా మనం యూస్ చేసుకోవడానికి, కానీ హై క్వాలిటీ. ఇది కవర్ ఉంది, మళ్ళీ లోపల క్లాత్ ఉంది, అండ్ లోపల ఇంకొక క్లాత్ కూడా ఉంది. ఇవి వచ్చేసి మనకి విడివిడిగా వస్తాయి, కొంచెం పైకి లేపి పెట్టంత అవపడట్లేదు. విడివిడిగా పౌచెస్ వస్తాయండి. మనం ఏదైనా మనం ఇందులో స్టోర్ అయితే చేసేసుకోవచ్చు. అండ్ మనకి ఇది బాక్స్ లాగా ఉంటుంది. ఇగోండి, బాక్స్ లాగా సెట్ చేసేసుకోవాలి. ఇలా మంచి షేప్ అయితే వచ్చేస్తుంది. వద్దు షేప్ అనుకునే వాళ్ళు మీరు పెట్టేసుకోవద్దు. బాక్స్ లాగా ఉంది, టైట్గా ఉంది అనుకుంటే పెట్టేసుకోకండి. కరెక్ట్గా సెట్ చేసేసుకోవాలి. చూసారా ఇప్పుడు ఎంత నీట్గా అవుపడుతుందో చూడండి. మనం జ్యువెలరీ అన్నీ పెట్టుకోవచ్చు. ఇంకా మన దగ్గర విడిగా పౌచెస్ ఏమన్నా ఉన్నా కూడా పెట్టేసుకోవచ్చు. అండ్ ఇది ఒకటి జిప్, ఇందులో ఏమైనా పెట్టేసుకోవచ్చు. ఇంకోండి, ఇంకా ప్యాకెట్స్, మనం చిన్న చిన్న pins, hair bands, sari pins అలా ఏమైనా పెట్టేసుకోవచ్చు. ఇలాంటి పౌచెస్ కనుక కావాలి అనుకుంటే ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇది ఒకటి కూడా చూపిమన్నది మేడమ్. ఇది మనకి పార్టీ వేర్ పర్స్ అండి. ఎంత హైగా ఉంది చూడండి. Back front full of the all over వచ్చేసింది. అండ్ బ్యాక్ ఒక జిప్ వచ్చింది. అండ్ మనకి ఇక్కడ మోతీ కూడా ఉంది చూసారా. అండ్ ఇది కూడా క్వాలిటీ క్లాత్ అండి, జూట్ కాదు. జూట్ వస్తే మీకు క్లాత్ వేరియేషన్ వేరే ఉంటుంది. ఇదిగోండి, ఫోన్ పట్టేసింది. ఒక మనీ కవర్ పెట్టేసుకోవచ్చు. మనకి పట్టుకోవడానికి కూడా చాలా క్యూట్గా ఉంటుంది. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇందులో మీకు కలర్స్ కూడా చూపిస్తాను, అలాగే ఉండండి. ఇదిగోండి, ఇటు తిప్పాలి. మీకు కావాలి అనుకుంటే పిక్ చేసుకోవచ్చు అండి. ఇవి ఒక కస్టమర్ 50 పీసులు ఆర్డర్ చెప్పింది. అయితే నాకు ఇక్కడ అమ్ముకోవడానికి నేను మళ్ళీ ఎక్స్ట్రా పెట్టేసుకున్న తనతో పాటు. మీకు కావాలి అనుకుంటే బుక్ చేసేసుకోవచ్చు. చాలా రీజనబుల్. అండ్ గిఫ్ట్స్ కోసం ఆర్డర్ చేసింది, వింటున్నారా? గిఫ్ట్స్ కోసమే. అయితే తన పార్సల్ అయితే వెళ్ళిపోయినాయి. ఇవి ఒక 15, ఇవి ఒక 15 మాత్రమే అండి. మనం 10 పీసెస్ నుంచి ఆర్డర్ అయితే తీసేసుకుంటాము వీటి. అండ్ ఇక్కడ బ్యాగ్ కూడా చాలా తక్కువ ప్రైస్ అండి. ఎక్కువ అందరూ మన దగ్గర కాస్ట్ ఎక్కువ ఉంది, కాస్ట్ ఎక్కువ ఉంది అంటున్నారు కదా, మీకోసమే ఈ తక్కువ రేట్ బ్యాగ్ పట్టుకొచ్చాను. ఇదిగోండి జూట్, ఇది రేట్ తక్కువ, జస్ట్ 250 రూపీస్ మాత్రమే. ఇక్కడ రింగ్స్ లేవు చూసారా, ఇక్కడ రింగ్స్ లేవు. మన దగ్గర ఉన్న బ్యాగ్స్కి ఏంటంటే మీకు క్వాలిటీ అర్థం కావాలి కాబట్టి చెప్తున్నాను. ఇక్కడ రింగ్స్ ఉంటే ఒక రేట్ ఉంటుంది, డైరెక్ట్గా స్టిచ్ ఉంటే ఒక రేట్ ఉంటుంది. అండ్ ఇక్కడ చూసారా, ఇక్కడ మనకి క్లాత్ ఉంది, ఇది క్లాత్. ఎన్నిసార్లు జిప్ ఓపెన్ చేసినా జిప్పు ఫెయిల్ కాదు, జిప్ కూడా డెలికేట్. ఇది అయితే మంచిది, హై క్వాలిటీ. మీరు ఎన్నిసార్లు తీసినా జిప్పు ఫెయిల్ అవ్వదు, ఇది ఇరిగిపోదు, బయటికి రాదు. ఇది వచ్చేసి ఇది ఇరిగిపోతుంది, మీరు ఎక్కడికైనా ఫంక్షన్స్కి వెళ్ళినా ఎక్కడైనా బజార్కి వెళ్ళినా అక్కడే ఇరిగిపోవచ్చు మేబీ, అంత డెలికేట్ జిప్ ఇది. అండ్ ఇది జూట్, జూట్ తెలుసా, వాటర్ మనమే ఒక 2 టైమ్స్ 3 టైమ్స్ పెట్టామనుకోండి, ఇదంతా బాల్స్ వస్తుంది. అంటే ఏమంటారు, బొంత అంటారు కదా, బొంత బొంతీనో, ఆ బాల్స్ వచ్చేస్తాయి. మనకి జిప్స్ ఉండడం కాదు, క్వాలిటీ కూడా అండి. ఇది కేవలం మీకోసమే నేను తీసుకొచ్చాను. తక్కువ రేట్లో కావాలి సంతోషి, ఎక్కువ ఉంది రేట్ అంటున్నారు కదా, మీకోసమే వేరియేషన్ కోసమే పట్టుకొచ్చానండి. యూస్ చేయొచ్చు, కాకపోతే రేట్ వేరియేషన్ అంతే. ఇది వచ్చేసి 350, ఇది వచ్చేసి 250, 100 రూపీస్ డిఫరెన్స్ తేడా ఉంటుంది. చూసారా, మనకి రెండు హ్యాండ్స్ కూడా రింగ్ ఉంది మధ్యలో, డైరెక్ట్గా స్టిచ్ లేదు ఇది. అండ్ ఇది డైరెక్ట్గా స్టిచ్ ఉంది. డైరెక్ట్గా స్టిచ్ ఉంటే మాత్రం ఎప్పుడైనా రేట్ తక్కువ ఉంటుందండి. అండ్ ఒకవేళ డైరెక్ట్ స్టిచ్ ఉంది అనుకోండి, ఇక్కడ మీకు బందోబస్తుగా ఇక్కడ డిజైన్ ఇచ్చేస్తాడు అండ్ ఫిట్టింగ్ కూడా ఇస్తాడు, అప్పుడు తీసుకోవచ్చు. మళ్ళీ డైరెక్ట్ స్టిచ్ ఉంది కదా బాగాలేదు అనుకోవద్దు, కాదు, ఇక్కడ మనకి డిఫరెంట్గా డిజైన్ ఇచ్చి ఇస్తాడు. మీకు అలాంటి బ్యాగ్స్ కూడా చూపిస్తాను ఇలా. కాకపోతే దీనికైతే ఇప్పుడు ప్రస్తుతానికి రింగ్ ఉంది. ఇలా ఇలా డిజైన్ డిఫరెంట్గా ఇచ్చి ఉంటే మాత్రం కొనుక్కోవచ్చు. దీనికైతే రింగ్ ఉంది, కానీ రింగ్ లేకుండా డైరెక్ట్ స్టిచ్ చేస్తే మాత్రం ఇలా ఫిట్టింగ్ 2 బటన్స్ వస్తాయి, అవి కొనుక్కోవచ్చు. ఓకేనా అండి. మీకు ఏమైనా కావాలి రిటర్న్ గిఫ్ట్స్ అంటే కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి, ఫాలో అవ్వండి. మీకు ఎంత కాస్ట్లో, ఎన్ని బడ్జెట్, ఎన్ని పీసులు వన్ డేలో రిసీవ్ అయిపోతాయి. ఓకే అండి, బాయ్ బాయ్. ఇంకా ఇవే ఈరోజు ఇచ్చింది. ఇది ఈరోజు మేము పార్సిల్.